హాయ్ ఎవ్రీవన్, ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ముందుగా యూట్యూబ్ మిత్రులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఈరోజు రెసిపీ చికెన్ బిర్యానీ అండి. అదేనండి, కోడి తొడలతో బిర్యానీ చేసి చూపిస్తానండి. దమ్మెయ్యకుండా దమ్ బిర్యానీ టేస్ట్ అయితే వస్తుందండి. కోడి తొడలంటే అదేనండి, లెగ్ పీసులతో బిర్యానీ చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇలా చేశారంటే దమ్ బిర్యానీ టేస్ట్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ దాకా అయితే వస్తుందండి. అలాగే ఒక లైక్ కూడా చేయండి. ఇంకెందుకు ఆలస్యం, మనమైతే బిర్యానీ చేయడానికి కిచెన్లోకి అయితే వెళ్ళిపోదామండి. నేను రెండు గ్లాసులు బాస్మతి రైస్ తీసుకున్నానండి. అరకిలోకి కొంచెం ఎక్కువే ఉన్నాయండి ఇవి. రెండు గ్లాసులు అంటే పెద్ద గ్లాస్ తోటి. వీటిలో నీళ్లు పోసుకుంటూ రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేశానండి. కడిగిన నీళ్లను పక్కకు వంచి మళ్ళీ నీళ్లు పోసి అలా రెండు మూడు సార్లు కడిగేశాను. ఇప్పుడు కడిగిన బియ్యాన్ని ఒక అరగంట, అదేనండి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేస్తున్నాను మూత పెట్టి. నానబెట్టిన బియ్యాన్ని పక్కన పెట్టి నేను ఒక బౌల్ తీసుకున్నానండి. ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. లెగ్ పీసులు, కోడి తొడలండి ఇవి ఒక నాలుగు తీసుకున్నానమాట. మెత్తని ముక్కలు ఒక నాలుగు, చికెన్ లెగ్ పీసులు ఒక నాలుగు తీసుకున్నానండి. ఇవి హాఫ్ కేజీ అయితే ఉన్నాయండి. వీటిని శుభ్రంగా నాలుగైదు సార్లు కడుక్కోవాలండి, నీచు వాసన పోయేలాగా. ఒక స్పూన్ సాల్టు, రెండు స్పూన్లు కారం అయితే వేస్తున్నానండి. ఒక హాఫ్ స్పూను పసుపు కూడా వేస్తున్నాను. ఒక్కసారి మొత్తం ఉప్పు కారం కూడా లెగ్ పీసులకి బాగా పట్టించేయాలండి. లెగ్ పీసులకి మయమయంగా ఘాట్లు పెట్టాం కదా, ఘాట్లలో కంట కూడా కారం ఉప్పు వెళ్ళేలాగా బాగా ఇలా ప్రెస్ చేసుకుంటూ చికెన్ లెగ్ పీసులు కూడా చూసారు కదా, ఇలా బాగా ప్రెస్ చేసుకుంటూ మొత్తం చికెన్కి ఉప్పు కారం పట్టించి మూత పెట్టి ఒక పక్కకు పెట్టానండి. స్టవ్ మీద పాను పెట్టి ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, నాలుగు చెక్క, నాలుగు మరాఠీ మొగ్గలు, ఒక స్పూను సాజీరా వేస్తున్నానండి. ఒక ఏడెనిమిది లవంగ మొగ్గలు, స్టార్ బిర్యానీ ఫ్లవర్ వేస్తున్నాను. అలాగే పలవ కాయండి, అదే కొట్టి వేసేసానండి. ఒక్కసారి ఈ ప్రాసెస్ అంతా కూడా ఇలా బ్రౌన్ కలర్ వచ్చేలాగా, మంచి స్మెల్ వచ్చేలాగా వేపుకోవాలి. వేపుకున్న మసాలా దినుసులు చల్లారబెట్టుకుని మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. మూత పెట్టి నేనైతే మిక్సీ గ్రైండ్ చేసేసానండి. కచ్చపచ్చ ఇలా మసాలాని, బిర్యానీ మసాలా అండి ఇది. ఇలా మనం రెడీ చేసుకుంటే, ఈ మసాలాతో బిర్యానీ చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. దీన్ని మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టి స్టవ్ మీద పాను పెట్టి నాలుగు స్పూన్ల ఆయిల్ వేసానండి. ఒక స్పూన్ జీలకర్ర, నాలుగు చెక్క, నాలుగు మొగ్గ వేసాను.
చిట్టపట్టలాడిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేస్తున్నానండి. ఒకసారి అటు ఇటు కలిపి కరివేపాకు వేసాను. కరివేపాకు కూడా ఇలా చిట్టపట్టలాడించాలండి. కరివేపాకు చిటపటలాడిన తర్వాత నాలుగు పచ్చిమిర్చి నాట్లు పెట్టి వేసానండి. చూసారు కదా, ఇలా చీల్చి వేసేసాను. నాలుగు ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు అండి, నేను నాలుగు సన్నగా చీల్చేసాను. చీల్చిన ఉల్లిపాయల్ని ఆయిల్లో ఇలా నలుపుకుంటూ వేసి పైకి కిందకి ఒక్కసారి బాగా కలుపుతూ ఉల్లి ముక్కల్ని మెత్తగా మగ్గించేయాలండి ఆయిల్లో. చూసారు కదా, ఇలా మగ్గితే సరిపోతుందండి. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసి ఒక్కసారి పైకి కిందకి బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, నేను ఒక చిన్న స్పూన్తో మూడు స్పూన్లు వేస్తున్నానండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. పచ్చివాసన పోయేలాగా ఉల్లి ముక్కలు బాగా కలుపుకుంటూ అల్లం వెల్లుల్లి పేస్ట్ని మగ్గించి రెండు టమాటాలండి నేను ఇలా మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేశాను. ఆ పేస్ట్ అయితే వేసి బాగా పైకి కిందకి ఆయిల్లో ఇలా బాగా కలుపుకోవాలి. ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు కూడా టమాటా పేస్ట్ని మగ్గించుకోవాలి. చూసారు కదా, ఆయిల్ అయితే సెపరేట్ అయిపోయింది. ఇప్పుడు ఒక గుప్పుడు పుదీనా వేస్తున్నాను. బిర్యానీలో పుదీనా వేస్తే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది, ఆ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీ దగ్గర ఉంటే తప్పకుండా వేసుకోవాలండి పుదీనా. నేను ఒక మూడు స్పూన్లు కారం వేసానండి. రుచికి సరిపడగా ఉప్పు వేస్తున్నాను. ఉప్పు అయితే ఎక్కువే పడుతుందండి, రైస్లోకి వెళ్తుంది కాబట్టి. ఆల్రెడీ మనం కొద్దిగా చికెన్లో వేసి నానబెట్టాం కదండి చికెన్ని, చికెన్ పట్టడానికి. ఇలా ఒక్కసారి బాగా పైకి కిందకి కలుపుకోవాలండి. గడ్డ పెరుగండి, నేను ఒక రెండు గరిటెలు గడ్డ పెరుగు వేసి పెరుగంతా కూడా మసాలాలో బాగా కలుపుకుంటూ ఇలా పైకి కిందకి బాగా తిప్పాలండి. అలా అయితేనే కలుస్తుంది, అడుగంటకుండా. ఇలా బాగా కలిపేసుకోవాలి. ఆల్రెడీ కలిసిపోయింది కదండి. ఇప్పుడు నానబెట్టిన చికెన్ ఉంది కదండి, వేసేస్తున్నాను. ఒక్కసారి పైకి కిందకి చికెన్ని బాగా మసాలా అంతా పట్టించాలండి. ఇలా కలుపుకుంటూ బాగా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక్కసారి మూత పెడదామండి. ఒక పది నిమిషాలు చికెన్ అయితే మగ్గుతుంది. అలా మూత పెట్టడం వల్ల మసాలా అంతా కూడా చికెన్కి పడుతుంది. ఆయిల్ సెపరేట్ అయిపోయిందండి, అంటే చికెన్కి మసాలా అంతా పట్టింది. ఇప్పుడు ఒకసారి పైకి కిందకి బాగా కలిపి మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఉంది కదండి, అవి తీసుకొచ్చి వేసేస్తున్నాను. ఇలా మొత్తం బాస్మతి రైస్ అంతా నీళ్లు వాడేసుకుంటూ వేసేసానండి. ఈ బాస్మతి రైస్ కూడా మసాలా అంతా కూడా బాగా పట్టించాలండి. ఇలా బాగా కలుపుకుంటేనే బాగుంటుంది. మసాలా అంతా రైస్‌కి పడుతుందన్నమాట. ఇప్పుడు మనం బిర్యానీ మసాలా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, మసాలా మొత్తం పైనైతే ఇలా చల్లేసానండి. ఒక్కసారి మళ్ళీ మసాలా అంతా కూడా బియ్యానికి చికెన్కి బాగా పట్టేలాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత నేను రెండు గ్లాసులు బాస్మతి బియ్యం తీసుకున్నాను కదండి. ఇప్పుడు మూడు గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. రెండు గ్లాసులకి మూడు గ్లాసులు పోతే గ్లాస్కి గ్లాసున్నర నీళ్ళు అవుతాయి అన్నమాట. పర్ఫెక్ట్గా కరెక్ట్గా ఉడుకుతుందండి రైసు, మెత్తగా లేకుండా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇలా నేను రెండు గ్లాసులు బాస్మతి బియ్యానికి మూడు గ్లాసులు నీళ్లు పోసి ఒక్కసారి పైకి కిందకి బాగా ఇలా కలిపేశానండి. ఇప్పుడు మూత పెడుతున్నాను. ఒక ఇరవై నిమిషాల పాటు మూత పెడుతున్నానండి. ఇరవై నిమిషాల తర్వాత నేను మూత తీసానండి. చూసారా, చక్కగా కుక్ అయిపోయింది. కరెక్ట్గా సరిపోయాయండి నీళ్ళు కూడా. ఒక గుప్పుడు కొత్తిమీర అయితే చల్లుతున్నానండి. స్టవ్ ఆఫ్ చేసేసాను. కొత్తిమీర చల్లిన తర్వాత ఒక్కసారి గరిటెతో నేను బిర్యానీని చూస్తున్నానండి, ఎలా కుక్ అయిందో చూసారా. చాలా అంటే చాలా బాగా కుక్ అయిందండి. లెగ్ పీసులు కూడా బాగా కుక్ అయ్యాయి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా బిర్యానీ చేశారంటే దమ్ వేయకుండానే దమ్ము టేస్ట్తో బిర్యానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. నేనైతే బిర్యానీని తినడానికైతే పెట్టేసుకుంటున్నానండి. నాకు మనసు ఆగటం లేదు, తొందరగా తినేయాలండి. లెగ్ పీసులు చూస్తుంటే చాలా బాగుంది కదండి, తింటే ఇంకా ఇంకా బాగుంటుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే లెగ్ పీస్తో బిర్యానీ అయితే టేస్ట్ చేసేస్తున్నాను. బిర్యానీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి.
ఇలా చేశారంటే డాబా స్టైల్లో వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది. Thank you for watching.